అట్లే అట్లాగే జిఎస్టీకి సపోర్ట్ చేశారు, డిమానిటైజేషన్ చేశారు. ఇక ఏడు మండలాల గురించి చెప్పారు అధ్యక్ష, మేము చాలా గొప్పగా చేశామని. అధ్యక్ష ఏం చేశారు మీరు? ఏం చేశారు? జయరాం రమేష్ గారు, మీరు మీరు అవగాహనతో మాట్లాడాలి. ఒక్కసారి జయరాం రమేష్ గారు తయారు చేసిన బిల్లును ఒకసారి చదవండి. ఏడు మండలాలు లేకుండా ఆ చట్టం పాస్ అయింది పార్లమెంట్లో. నేనే చెప్తున్నాను, నేను ఉన్నాను కాబట్టి మీరు ఒకసారి చదవండి మళ్ళీ ఆ బిల్లుని. బిల్లు ప్రవేశపెట్టిన దాంట్లో ఏపీ రీఆర్గనైజేషన్ సంబంధించిన బిల్లు పాస్ అయిన దాంట్లో ఏడు మండలాలు తొలగించి బిల్లు పాస్ చేశారు అధ్యక్ష. ఏడు మండలాలు తెలంగాణకి ఉంచారు. రాష్ట్ర విభజన జరిగింది, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, చాలే మీరు ముఖ్యమంత్రి అయ్యాను. ఆ పాప అమాయకులైన గిరిజనులు రెండు లక్షల ఎకరాలు పోయినా పర్లేదు, ఏడు మండలాలు ఏమైనా పర్లేదు అని చెప్పి గాలికి వదిలేశారు. వాళ్ళు అమెండ్మెంట్, వాళ్ళు ఏంటి ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి ఏడు మండలాలు అప్పనంగా ఆంధ్ర కలిపితే కనీసం మాట మాత్రమే మాట్లాడలేదు, ఏదో తూతు మంత్రంగా ఒక రిజల్యూషన్ పాస్ చేసి గాలికి వదిలేశారు తప్ప మీరు ఆ తర్వాత ఏం చేశారు అసలు దాని మీద? పదేళ్ళు ఎప్పుడైనా ఢిల్లీ పోయారా? మీరు రిజల్యూషన్లో ఏం చెప్పారు? నేను ఆ రోజు అక్కడే కూర్చొని మాట్లాడాను. మీరేం చెప్పారు రిజల్యూషన్లో? రిజల్యూషన్ పాస్ అయిన తర్వాత సభలో ఉన్నటువంటి అన్ని పక్షాలు తీసుకొని ఢిల్లీ పోతా అన్నారు. ఢిల్లీలో పెద్ద ఎత్తున యుద్ధం చేద్దాం అన్నారు. చేశారా? తీసుకెళ్లారా? కనీసం మీరు పోయి ఎప్పుడైనా రిప్రజెంట్ చేశారా? లేదే. పూర్తి ఏడు మండలాలు గాలికి వదిలేశారు అధ్యక్ష. ఇవాళ ఆ ఏడు మండలాల్లో ఉన్నటువంటి వేలాది మంది గిరిజన సోదరులు లక్షలాది ఎకరాలు మునిగిపోతున్నాయంటే దానికి కారణం వీళ్ళే అధ్యక్ష. ఈ టీఆర్ఎస్ బీజేపీ కలిసి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఏడు మండలాలు మనకు లేకుండా చేశారు. ఇంకా తగుదనమ్మా అని ఏడు మండలాల కోసం మేము పెద్ద ఎత్తున పోరాటం చేశారని చెప్తున్నారు. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్పారు అధ్యక్ష. డిప్యూటీ సీఎం గారు, ఫైనాన్స్ మినిస్టర్ మొన్నే పోయి పంపులు కట్ట స్విచ్ ఆన్ చేసి వచ్చారు. సీతారామ ప్రాజెక్టు మేము బ్రహ్మాండంగా కట్టామని. ఏం కట్టారు అధ్యక్ష? సీతారామ ప్రాజెక్ట్ మీరు బ్రహ్మాండంగా కట్టారా? అరే సీతారామ ప్రాజెక్ట్ కంటే ముందున్నటువంటి ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ కేవలం పద్నాలుగు వందల కోట్లతో అయిపోయి పద్నాలుగు వందల యాభై కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్ట్ని రీడిజైన్ చేసి ఇరవై వేల కోట్లకు పెంచి ఇప్పటికే ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు లేకుండా అన్యాయంగా ఖర్చు అవుతా ఉంటే నేను నేను ఉప ముఖ్యమంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా, మా వ్యవసాయ శాఖ మంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి గారు, మీరు అందరూ కూర్చొని మేమందరం కూర్చొని అన్యాయంగా పద్నాలుగు వందల కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్ట్ని ఇరవై వేల కోట్లు పెంచారు.
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, please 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 running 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 commentary ఆపండి. మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఆపేసేయండి ప్లీజ్, ప్లీజ్ ఆపేసి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి. అరే ఇంత సీనియర్ సీనియర్ శాసనసభ్యులు మీరు, మీరు కొత్త వారికి ఆదర్శం కావాలి మీరు. మీరే రన్నింగ్ కామెంటరీ చేస్తే ఎట్లా? కొత్త వాళ్ళకి అందరికి ఆదర్శం కావాలి కేటీఆర్ గారు.
ఇప్పటికే ఇప్పటికే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు.
మీరు మీరు రన్నింగ్ కామెంటరీ మీరే చేస్తే వాళ్ళు ఏమనాలి?
ఇదంతా ధనవంత, ఈ సొమ్మంతా తెలంగాణ ప్రజలదే.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
దీన్ని ఏదో రకంగా ఏదో రకంగా రాష్ట్ర ప్రయోజనాలు తీసుకొని రావాలని చెప్పి ఆ కట్టిన దాంట్లోంచి ఆ కట్టిన దాంట్లోంచి ఇంకా వేల కోట్లు ఖర్చు పెట్టిన నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి నేను పూర్తయిన తర్వాత మాట.
మీరు ఎక్కడ మాట్లాడు, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూర్చోండి, రాజేశ్వర రెడ్డి గారు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
Please sit down, please resume sir. I request please resume sir. అధ్యక్ష, మేము ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని ఆ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు రివ్యూ చేసి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామే, ప్రజాధనం దుర్వినియోగం అయిపోతుంది, దీంట్లోంచి ఎంతో కొంత ప్రయోజనం వచ్చేటట్టుగా చూడండి అని చెప్పి అందుబాటులో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ తీసుకొని కేవలం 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 డెబ్బై కోట్ల రూపాయలతో అదనంగా ఒక లింక్ కెనాల్ని కలిపి దాన్ని ఎన్ఎస్పి కెనాల్కి అనుసంధానం చేసి వైరా ప్రాజెక్టుకి అనుసంధానం చేసి ఆ ఎస్ ఆ ఎన్ఎస్పి అంటే లెఫ్ట్ కెనాల్ అనుసంధానం చేసి లక్షల ఎకరాలకి కేవలం డెబ్బై కోట్ల రూపాయలతో నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేపట్టాం.
మీరు ఇది ఇది పద్ధతి కాదు. ఏమన్నా ఎందుకు చెప్తాడు? మీ మీరు చెప్పిన దానికి జవాబిస్తున్నాడు, మీరు చెప్పిన దానికి జవాబిస్తున్నారు.
కేవలం డెబ్బై కోట్ల రూపాయలతోనే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఏ ఒక్క ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఎందుకు లేకపోయారు అధ్యక్ష? ఈ